Welcome to our channel. So guys, ఇప్పుడు టాపిక్ ఏంటంటే icon star Allu Arjun movie updates గురించి మాట్లాడుకుందాం. సో ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చూసుకున్నట్టయితే అట్లీ డైరెక్షన్లో allu arjun movie ఉండబోతుంది అనేసి మనందరు తెలిసిందే. అండ్ ఈ మధ్య కాలంలో పుష్ప 2 ఎంత పెద్ద కలెక్షన్ చేసిందో మన అందరు తెలిసిందే. సో నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని కూడా చాలా మంది allu arjun movie updates గురించి అయితే చాలా వెయిట్ చేస్తున్నారు. సో మరో అప్డేట్ అయితే వదిలాడు గైస్ allu arjun. అసలు అది మిరాకిల్ అనుకోవచ్చు. అమీర్ ఖాన్ మహాభారతం సినిమా తీస్తున్నాడు, మన అందరు తెలిసిందే. సో అమీర్ ఖాన్ మూవీలో అర్జునుడి పాత్రలో allu arjun కనిపించబోతున్నాడంట గైస్. అసలు ఊహించలేదు కదా. సో ఈ మధ్యకాలంలో ముంబైకి వెళ్ళి స్టోరీ విన్నాడంట allu arjun. సో అక్కడ అమీర్ ఖాన్ స్టోరీ నేరేషన్ కూడా ఇచ్చాడంట. సో యాక్సెప్ట్ చేశాడంట. అర్జునుడి పాత్రలో allu arjun కనిపించబోతున్నాడు బాలీవుడ్లో. సో అసలు మిరాకిల్ అనుకోవచ్చు. ఈ మధ్యకాలంలో జూనియర్ ఎన్టీఆర్ గారు వెళ్ళారు బాలీవుడ్కి. అండ్ మన Telugu heroes already pan India heroes అయిపోయారు గైస్. సో ఈ మధ్యకాలంలో బాలీవుడ్లో స్టేట్ మూవీస్ కూడా చేయబోతున్నారు. ఇప్పుడు చూసుకున్నట్టయితే జూనియర్ ఎన్టీఆర్ గారు చేయబోతున్నారు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ allu arjun గారు చేయబోతున్నారు. సో ఇంకోటి ఏంటంటే గైస్, నేను allu arjun గారిలో మెచ్చుకున్న విషయం ఏంటంటే రాజమౌళి గారి డైరెక్షన్ లో చేయకుండా పాన్ ఇండియా హీరో అయిండు allu arjun. సో ఇది మెచ్చుకోవచ్చు. అండ్ అందరినీ పాన్ ఇండియా హీరో చేసింది రాజమౌళి గారు అనేసి నాకు అనిపిస్తుంది గైస్. మీరందరూ ఏమని అనుకోవచ్చు, ఎందుకంటే రాజమౌళి గారి డైరెక్షన్లోనే ఈ హీరోస్ అందరూ పాన్ ఇండియా హీరోస్ అయ్యారు. ఎందుకంటే ప్రభాస్ గారు కావచ్చు, రామ్ చరణ్ గారు కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ గారు కావచ్చు. సో అలాంటిది రాజమౌళి గారి డైరెక్షన్లో చేయకుండా పాన్ ఇండియా హీరో అండ్ allu arjun. So అలాంటిది ఎనీవేస్ ఏదైతే ఏముంది, ఇప్పుడు అర్జునుడి పాత్రలో అమీర్ ఖాన్ మూవీలో కనిపించబోతున్నాడు. అండ్ ప్రజెంట్ ఇప్పుడు అట్లీ సినిమా అంటే అట్లీ డైరెక్షన్లో అయితే ఒక సినిమా చేస్తున్నాడు. సో ఇది త్వరలోనే షూటింగ్ కూడా స్టార్ట్ అవబోతుంది. అండ్ త్రివిక్రమ్ డైరెక్షన్లో కూడా ఉండబోతుంది అనేసి మనందరూ తెలిసిందే. కానీ త్రివిక్రమ్ గారిది కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంది గైస్. అది స్టార్ట్ అవుతుందా స్టార్ట్ అవ్వదా అని కూడా చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంది. మేబీ త్వరలోనే అనౌన్స్మెంట్ ఏమన్నా ఇవ్వచ్చేమో మరి త్రివిక్రమ్ గారు. So wait and see. Anyways ఏదైతే ఏముంది, పుష్ప 2 తర్వాత అట్లీ డైరెక్షన్లో చేయబోతున్నాడు. అండ్ ఇప్పుడు అమీర్ ఖాన్ మూవీలో కనిపించబోతున్నాడు అర్జుని పాత్రలో. అండ్ కృష్ణుడి పాత్రలో అమీర్ ఖానే చేయబోతున్నాడు అంట. అసలు వీళ్ళ కాంబినేషన్ ఎలా ఉంటుంది అసలు ఊహించుకుంటేనే వావ్ అనిపిస్తుంది. సో చూద్దాం గైస్, ఈ మూవీ ఇంకా ఎవరెవరు ఉంటారు ఆ మూవీస్లో, టెక్నీషియన్స్ కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, ఇంకేమైనా సర్ప్రైజ్ నాకేమైనా తెలిస్తే మేము ముందుకు తీసుకొస్తాను guys. That's it guys, thank you so much.